భారత్ చేతిలో ఎదురైన ఘోర పరాజయంపై పాకిస్తాన్ మాజీ పేసర్ రావల్పిండి ఎక్స్ప్రెస్ షోయబ్ అక్తర్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఏం తెలవనోడికి పెత్తనం ఇస్తే ఫలితాలు ఇలానే ఉంటాయని PCB Chairman Mohsin Naqvi ని ఉద్దేశించి అక్తర్ విమర్శలు గుప్పించాడు. పాకిస్తాన్ సీనియర్ ఆటగాళ్లైన బాబర్ అజాం, Shaheen Afridi, షాదాబ్ ఖాన్ పేలవ ప్రదర్శన కనబరుస్తున్నా వారిని టీంలో ఎందుకు కొనసాగిస్తున్నారని అక్తర్ ప్రశ్నించాడు. మోసిన్ నక్వీకి తాను పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ అన్న సంగతి గుర్తుందా? ఏం తెలియని వ్యక్తికి పీసీబీ పగ్గాలు ఎలా ఇచ్చారు? ఇలా ఉంటే జట్టు ముందుకెలా నడుస్తుంది? మీరు ఒక వ్యక్తిని సూపర్ స్టార్ అన్నారు, కానీ అతను ఒక్క మ్యాచ్ కూడా గెలిపించలేదు. ప్రపంచంలో అతిపెద్ద నేరం ఏంటంటే అసమర్థుణ్ణి తీసుకువచ్చి అందలమెక్కించడం. సామర్థ్యం లేని వ్యక్తిని ఉన్నత స్థానంలో కూర్చోబెడితే అతను దేశాన్ని నాశనం చేస్తున్నాడు, సొంత వ్యవస్థనే కూలదోస్తున్నాడు. అందుకు ఉదాహరణ మోసిన్ నక్వీనే అని అక్తర్ మండిపడ్డాడు. ఇక భారత్ చేతిలో ఎదురైన ఘోర పరాజయంపై పాకిస్తాన్ మాజీ కెప్టెన్ షాహిద్ అఫ్రీది కూడా తీవ్రంగా మండిపడ్డాడు. జట్టుని ప్రక్షాళన చేయాలని, పేలవ ప్రదర్శనతో భారంగా మారిన సీనియర్ ఆటగాళ్లని పీకేయాలని సూచించాడు. షాహిన్ షా అఫ్రీది తన అల్లుడైనా సరే ఫామ్లో లేకపోతే జట్టు నుంచి తప్పించాలని ఘాటుగా వ్యాఖ్యానించాడు. అఫ్రీది మాట్లాడుతూ జట్టుని పునరుద్ధరించాల్సిన సమయం ఆసన్నమైందని, సీనియర్ ఆటగాళ్ల వైఫల్యం పాకిస్తాన్ ఓటమికి ప్రధాన కారణమని అభిప్రాయపడ్డాడు. నా అల్లుడు షాహీన్ అఫ్రీదితో పాటు బాబర్ అజాం, షాదాబ్ ఖాన్లని జట్టు నుంచి తొలగించాలి. నేనే నిర్ణయాధికారినైతే ఈ ముగ్గురిని తప్పించేవాణ్ణి. నమీబియా వంటి జట్టుపై కొత్త ఆటగాళ్ళకి అవకాశాలిచ్చి వారి ఆత్మవిశ్వాసం పెంచేవాణ్ణి. జట్టులోని సీనియర్లు గత కొన్నేళ్లుగా పేలవ ఫామ్ కనబరుస్తున్నారు. వారి వైఫల్యంతో పాకిస్తాన్ మొత్తాన్ని నిరాశపరుస్తున్నారు. ఎప్పుడైతే వారు బాగా ఆడతారని ఆశిస్తామో అప్పుడే తడబడుతున్నారు. వారు ఆడకపోతే జూనియర్స్ ని ఆడించాలి. అందులో ఎలాంటి తప్పు లేదని అఫ్రీది చెప్పాడు.